శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్తో కలిసి బుధవారం జిల్లాలోని సోంపేట మండలం బారువ హరిత బీచ్ రిసార్ట్లో బీచ్ ఫెస్టివల్ నిర్వహణ ఏర్పాట్లపై సమీక్షించారు. ముందుగా సంబంధిత అధికారులతో కలిసి బీచ్ పరిసరాలను పరిశీలించి చేపట్టవలసిన ఏర్పాట్లపై జిల్లా పర్యాటక శాఖ అధికారులకు పలు సూచనలు చేశారు.
కొన్ని టూరిజం ఇంకా ప్రమోట్ చేయాలి. దీనికోసం కొన్ని ప్రోగ్రామ్స్ కూడా మనం పెడుతున్నాం ఇక్కడ. దీంట్లో కొన్ని బోట్ రేస్ ఉండొచ్చు, కొన్ని ఇక్కడ బీచ్ స్పోర్ట్స్ అంటే ఒక వాలీబాల్ అది పెట్టొచ్చు. ఇది కాకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరపున కొన్ని అవేర్నెస్ కోసం ప్రోగ్రామ్స్, ఈ ఆలివ్ రిడ్లేస్కి మనం ఎలా అవేర్నెస్ మనం తీసుకురావాలి, ఈ కుక్కల మన బీచ్ దగ్గర రాకూడదు, ఇంకా పబ్లిక్ నుంచి కూడా ఎలా మనం హెల్ప్ మనకి ఉండాలి, దీని గురించి కూడా ఒక ప్రోగ్రామ్ మనం పెట్టినాం. ఈ ప్రోగ్రామ్ పొద్దున ఒక 5:30, 6 ఆ టైంలో స్టార్ట్ చేసుకొని ఒక 2 గంటల వరకు ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. ఇది కాకుండా మనకి ఇప్పుడు తెలిసింది, దగ్గరనే ఈ బీచ్ దగ్గరనే ఒక దాదాపు ఒక 30 మీటర్స్, 40 మీటర్స్, 40 మీటర్ దూరంలో ఒక షిప్ రెకేజ్ కూడా ఉంది. ఒక పాత బ్రిటిష్ టైం నుంచి ఒక షిప్ ఇక్కడ మునిగిపోయింది. సో అదే ఒక స్కూబా డైవింగ్ కమ్యూనిటీ కోసం చాలా మంచి లొకేషన్ అది. సో కాబట్టి మన విశాఖపట్నం నుంచి ట్రైన్డ్ స్కూబా డైవర్స్ తీసుకువచ్చి ఇక్కడ స్కూబా డైవింగ్ ఇండస్ట్రీ అంటే టూరిజం ఇండస్ట్రీ ఎలా మనం ప్రమోట్ చేయొచ్చు, స్కూబా డైవింగ్ కాకుండా స్నార్క్లింగ్, ఇది కాకుండా సీ కయాకింగ్, ఇలాంటి వాటర్ బేస్డ్ అడ్వెంచర్ స్పోర్ట్స్ మనం ఎలా ప్రమోట్ చేయొచ్చు, అది కూడా మనం ఇప్పుడు 19న ఒక శాంపుల్ అంటే ఒక పైలట్ కింద మనం స్టార్ట్ చేస్తున్నాం. సో 19న ఒక కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్, ఇంకా ఫ్యూచర్లో బారువా బీచ్ ఇంకా ఒక మంచి మార్పు రావాలి, ఒక మేజర్ టూరిస్ట్ డెస్టినేషన్గా ఇక్కడ ఇంకా చేంజ్ రావాలి. ఎందుకనే ఇక్కడ పక్కన హరిత రిసార్ట్ ఉంది, పక్కన బీచ్ లైట్ హౌస్ ఉంది. ఇది కాకుండా మనకి అనుకూలంగా మహేంద్ర తనయ రివర్ ఇక్కడ సీలో కూడా కలుస్తుంది. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఇది. బట్ అయినా సరే పబ్లిక్ ఇక్కడ రావడం లేదు. ఎందుకంటే కొన్ని ఇష్యూస్ కూడా, లోకల్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. కొన్ని లైటింగ్ లేదు, టాయిలెట్స్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇది కాకుండా సిట్టింగ్ బెంచెస్ కానీ షేడ్ ఏరియాస్ లేవు. అది కూడా ఇప్పుడు కాకుండా, 19 కాకుండా ఇంకా నెక్స్ట్ 2-3 వీక్స్లో అది కూడా మనం స్టార్ట్ చేస్తాం. సో 19న ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తూ అట్లీస్ట్ ఒక ఈ ప్రోగ్రామ్ సస్టైనబుల్ మేనర్లో ఒక 1 మంత్ మనం సస్టైన్ ఎలా చేయగలుగుతున్నామో అది మనం ఈ 19న మనం డిసైడ్ చేస్తాం. మరి ముఖ్యంగా ఇప్పుడు 19th ఎందుకు డిసైడ్ చేసామంటే అదే రోజు థర్డ్ సాటర్డే. సో మీ అందరికీ తెలుసు, ఎవ్రీ థర్డ్ సాటర్డే, మూడో శుక్రవారం, సారీ, శనివారం మనం స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర ఈ ప్రోగ్రామ్ మనం పెడుతున్నాము. సో అదే రోజు ఆనరబుల్ మినిస్టర్ సార్, అలాగే గ్రామస్తులు, నేను సొంతంగా, ఇంకా మన ఆఫీసర్స్ కూడా ఇక్కడ బీచ్ క్లీనింగ్, అలాగే ఇక్కడ దగ్గర కూడా క్లీనింగ్ కొన్ని ప్రోగ్రామ్స్ పెడతాం. సో కాబట్టి సస్టైనబుల్ వేలో మనం ఈకో టూరిజం మనం ఎలా డెవలప్ చేయవచ్చు, ఆ రోజు కూడా మనం కొన్ని డిస్కషన్స్ ఇక్కడ చేస్తాం. బట్ మరి ముఖ్యంగా ఆలివ్ రిడ్లీస్ ఒక మెయిన్ థీమ్గా పెట్టేసుకొని ఆ రోజు ఆనరబుల్ మినిస్టర్ చేత ఒక మంచి కార్యక్రమం ఇక్కడ మనం మొదలు పెడతాం. ఇదే విధంగా మినిస్టర్ సార్ ఇక్కడ స్టార్ట్ చేసిన తర్వాత మొత్తం శ్రీకాకుళంలో ఉన్న ఒక 193 కిలోమీటర్స్లో కొన్ని ఒక 19 వరకు, ఒక 12 వరకు ఒక హ్యాచరీస్ ఉన్నాయి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు సెటప్ చేశారు. సో నెక్స్ట్ వచ్చే వారం ప్రతి ఒక్క వారంలో స్కూల్ పిల్లలు అక్కడ తీసుకురావడం, అలాగే టూరిజం స్పాట్స్గా కూడా అది కూడా డెవలప్ చేయడం, అంటే బారువా కాకుండా అది కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఒక శాంపుల్గా ఫస్ట్ కర్టెన్ రేజర్గా పైలట్ బేసిస్లో ఈ బారువా బీచ్లో మనం ఇది ఒక ఎక్స్పెరిమెంట్ చేసుకొని ఈ ఆలివ్ రిడ్లీస్కి అవేర్నెస్, అలాగే ఒక టూరిజం అట్రాక్షన్ స్పాట్ కూడా ఎలా డెవలప్ చేయవచ్చు, దీని మీద ఒక ఈరోజు ఈ సమీక్ష పెట్టడం జరిగింది. ఖచ్చితంగా మన విలేజర్స్ అందరూ ఒక కుటుంబం లాగా, ఫిషర్మెన్ లాగా వాళ్ళు కూడా హెల్ప్ చేస్తే టూరిజం పొటెన్షియల్ చాలా ఎక్కువ ఉంటుంది, రిటర్న్స్ కూడా చాలా వస్తాయి. బయట నుంచి పబ్లిక్ వస్తే మనం కూడా వాళ్ళకి ఎంతో హెల్ప్ చేయడానికి ఒక మంచి ఏమంటారు అదే ఒక హాస్పిటాలిటీ కూడా మనం మంచిగా వాళ్ళకి ఇవ్వగలిగితే, ఇక్కడ కొన్ని హౌసెస్ నేను బీచ్ ఫేసింగ్ హౌసెస్ నేను చూశాను. ఆ హౌసెస్లో కూడా హోమ్ స్టే ఇప్పుడు కొత్త ఒక కన్సెప్ట్ వచ్చింది, హోమ్ స్టే. సో హోమ్ స్టేలోనే ఆ హౌసెస్ వాళ్ళు వాళ్ళకి ఇస్తూ, ఇక్కడ హరితలో ఒక రూమ్ లేకుండా మన బారువాలో కొత్తూరు, బారువా కొత్తూరు హ్యామ్లెట్లో ఉన్న హౌసెస్లో కూడా ఒక హోమ్ స్టే కూడా ప్రమోట్ మనం చేయవచ్చు. సో ఇలా చాలా కొత్త కొత్త ఐడియాస్ వస్తున్నాయి. సో దీనికోసం.